పేరుకేమో శివరాం రెడ్డి స్వీట్స్, కానీ వీళ్ళు చేసేది మాత్రం ప్రజలకు ఇబ్బందులు. నేను ఈ మాట ఎందుకు అంటున్నా, ఈ రోజు నా కార్ తెచ్చి ఇక్కడ రోడ్డుకు అడ్డంగా ఎందుకు పార్క్ చేసిన అంటే వాళ్ళకి కూడా బాధ తెలియాలని. ఒకసారి ఇట్టండి, గత ఆరు నెలల నుంచి ఇక్కడ ఒక డబ్బా ఉంది చూస్తారా? ఆ డబ్బా అడ్డంగా ఉంది, దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, కార్లు టర్న్ అవ్వట్లేదు అని చెప్పి, ఎన్క్రోచ్ అవుతుంది రోడ్డు అని చెప్పి చాలా మంది కంప్లైంట్స్ ఇచ్చారు. ఆరు నెలల నుంచి గవర్నమెంట్ తరఫున, జిహెచ్ఎంసి తరఫున మేము ఫాలో అప్ చేస్తున్నాము, పోలీస్ ఫాలో అప్ చేస్తుంది. కానీ పెద్ద పెద్ద బడా బాబులు, కాంగ్రెస్ బడా బాబులు ఫోన్లు చేసి ఆ డబ్బా ఎలా తీస్తారు అని అడుగుతున్నారంట. అంటే కేవలం హైడ్రా బుల్డోజర్ పేద ప్రజల ఇల్లు కూలగొట్టడానికి, ఇలా బడా బాబులు ఏదన్నా తప్పులు చేస్తే మాత్రం ఎలాంటి రెస్పాన్స్ లేకపోతే అలా. నేను ఒకటే అడుగుతున్నా, ఒకవేళ మీ ఫ్యామిలీస్ లో మీ రెండు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఏదైనా అయితే ఆ డబ్బాని తీసుకుపోయి మీరు డీల్ చేసుకోవాలి. కానీ ఓపెన్ గా ఇలా పబ్లిక్ కి ఇబ్బందులు పెట్టుకుంటూ అది తేలే అంత వరకు మేము డబ్బా తీయము అని అంటే ఎలా? మీరు ఇంత పెద్ద ఒక బిజినెస్ ని నడుపుకుంటూ ప్రజలకు సహాయం చేయకుండా ఇలా చేసేలా? ఇప్పుడు రెండు గంటలలో ఆ డబ్బా అక్కడి నుంచి తీయాల్సిందే, లేదు అంటే నేను ఈ ఫ్రెండ్స్ మీ షాప్ ముందు నుంచి కారు తీయా, నా కారు ముట్టుకునే ధైర్యం ఎవరికైనా ఉందా? రండి, నన్ను కారు తీయా, కారు తీయాలంటే డబ్బా మాత్రం తీయాల్సిందే ఇక్కడ నుంచి. మెల్లగా ఈ డబ్బా గత ఆరు నెలల నుంచి చాలా మంచిగా చెప్పినాము తీసేసుకోండి అని చెప్పి, శివరాం రెడ్డి స్వీట్స్ వాళ్ళది ఏదో కాంట్రవర్సీలో ఈ డబ్బా ఇక్కడ పెట్టిండ్రు. ఇక చెప్తే మంచితనం ఇంటలేరు కాబట్టి ఇవాళ క్రేన్ తెప్పించి మరీ తీపిస్తున్నాము. ఇట్లనే డివిజన్ లో ఎవ ఏవైనా సరే ఇట్లా ఇబ్బందిగా ఉంటే మాత్రం దౌర్జన్యమైనా సరే గానీ ఇలా తీయించడం మాత్రం ఖాయం. మెల్లగా మెల్లగా వెనక్కే తీసుకురమ్మా, వెనక్కే రండి, జాగ్రత్త,
లోపలికి పోనీ, కొంచెం లోపలికి పోనీ.
ఇంకా పోతుంది ఇంకా పోతుంది, చాలు చాలు చాలు, వైర్ ఉంది. సరూర్ నగర్ డివిజన్ లో ఎవరైనా సరే ప్రజలకు ఇబ్బంది పెట్టాలి అనుకుంటే ఇలాగే జరుగుతది. ఇప్పుడు ఈ డబ్బా తీసుకొని వచ్చినాము ఆడి నుంచి, హుడా కాలనీ దగ్గర నుంచి తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్, వార్డ్ ఆఫీస్ పక్కన పెడుతున్నాము. ఎవరైనా సరే ప్రజలకు ఇబ్బంది పెట్టకండి. రోడ్లు ఎన్క్రోచ్ చేసి మాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటే మాత్రం ఊరుకునేది లేదు. ఇక ఇళ్ళనే జరుగుతుంది ఇప్పటి నుంచి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.